హాయ్ హలో, నేను ఎప్పట్లాగే Mee Naveen మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే సమ్మర్ క్యాంప్ని 45 రోజులు ఏవైతే ఉన్నాయో అవి స్పోర్ట్స్ కోచర్స్ ఉన్నారు. ప్రధానంగా శేఖర్ మోరే, యూసుఫ్, మోహన్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో పిల్లలందరినీ కూడా ఈ 45 రోజులు ఆటల్లో పాల్గొనేటట్టు చేసి వారి చేత క్రికెట్, వాలీబాల్, టెన్నిస్, బ్యాడ్మింటన్ ఇవన్నిటినీ కూడా వారికి ఖచ్చితంగా నేర్పించి అట్లాగే తెలంగాణ అవతరణ దినోత్సవంలో భాగంగా అవార్డు అండ్ సర్టిఫికేట్ కూడా ప్రదానం చేయడం జరిగింది. అట్లాగే ఇందులో లయన్స్ క్లబ్కి చెందిన మెంబర్స్ కూడా ఉన్నారు, బ్రహ్మచారి అండ్ డాక్టర్ సంతోష్. ఇక ఆలస్యం చేయకుండా ఆ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం, పదండి. ఆగండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే గట్టిగా లైక్ కూడా కొట్టేయండి.
అతి త్వరలో మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము.
Present here. Firstly, I wish you all a very happy Telangana Day. I am Sri Vaishnavi, granddaughter of Sri Menda Harigopal Yadav. Today, I would like to start the event by singing a Ganesh prayer. జ్ఞానించి తరించవే హృదయమా విఘ్నరాజుని గజరాజవదనుని జ్ఞానించి తరించవే హృదయమా ఆయమ్మ గౌరితో అరమోడ్పు కనులతో ఆ వెండి కొండలు కడు నిండు గుండెతో ఆయమ్మ గౌరితో అరమోడ్పు కనులతో ఆ వెండి కొండలు కడు నిండు గుండెతో నెలకొన్న సాంబుని ఒడిలోని గణపతిని కలనైన ఇలనైన కలతలే పోవంగ నానించి తరించవే హృదయమా. చిరునవ్వు మోముతో చల్లని చూపుతో పూరపు బొచ్చతో రోగేటి గచ్చతో గుజ్జ రూపధారుని ముచ్చగాల దేవుని కలనైన ఇలనైన కలతలే పోవంగ నానించి తరించవే హృదయమా.
చైర్మన్ మరియు Professor Jayashankar Welfare Association founder president మరియు Telangana Formation Day శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టు ఈసారి కూడా మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని మరియు ఈ స్పోర్ట్స్ క్యాంప్ ముగింపు కార్యక్రమాన్ని ఎంతో కష్టపడి ఫైనాన్షియల్లీ కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు మనవి ఏంటిదంటే మీ కాలనీవాసులు మరి షాప్ కీపర్స్ కూడా మాతో చేరి మాకు సహకారం అందిస్తే ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయగలమని ఆశిస్తున్నాము.
Evening all. My name is Moses. Telangana Formation Day is celebrated on June 2nd every year, and it was formed on June 2nd, 2014. It officially separated Telangana from the state of Andhra Pradesh. The formation of Telangana signifies the big Telangana Day is a public holiday in Telangana. Telangana's all districts honor this day by hosting the national flag. Telangana Day is celebrated with great enthusiasm and joy in Telangana state. Our first CM KCR Garu struggled a lot for this Telangana state. He is a founder and leader of Bharat Rashtra Samiti. He is a known as great leader of the Telangana become an Indian state. Jai Telangana, Jai Jai Telangana, Jai Jai Telangana. Thank you all.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునది సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగపోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యం ఎంతున్నా గాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతుకు. అతుకులమయమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. పడిపోయిన చోటే పైకెదగడం ఎట్లనో పదును పెట్టు మొదలు, 10 మందిలోన నీ ప్రతిభను చూపగా పట్టుదలతో కదులు. ఏలు పట్టుకొని నడిపించునురా ఎదురైన అనుభవాలు, వేల ఏండ్లు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. Thank you.
ఈ పిల్లవాడిలో ఒక విలక్షణమైన లక్షణం ఉంది, అది గ్రహించారా? నాకు ఇక్కడికి వచ్చే ముందు నాకేం చెప్పినంటే చూసి పాడొచ్చా అని అన్నాడు. పర్వాలేదు అన్నాను. చూడకుండా పాడినాడు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టొచ్చు కదా. ఇలాంటి విద్యార్థులు రావాలి, ఇలాంటి విద్యార్థులు రావాలి, అవునా? ఎందుకంటే అక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్ లేకుండే, ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఎవరిని చూసి ఆ ఇంప్రెస్ అయిందో కానీ చూడకుండా పాడిండు. మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you Harshit, thank you, thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
2018.
Tendulkar has been received several awards for the Government of India. The Arjuna Award in 1947, the Khel Ratna in 1997, the Padma Shri Award in 1998, the Padma Vibhushan Award in 2008, the Bharat Ratna, India's highest civilian award in 2013. Tendulkar played 664 international cricket matches in total, scoring 34,347 runs. In 2013, Tendulkar was included at the all-time Test World 11 to mark 150 anniversary of his Wisden Cricketers almost.
Next, victory anthem song by Amit Pasha.
कहते थे लोग मेरी बस की नहीं था, हमारा दिल भी ना था, मान था सच, पर कुछ नहीं ऐसा जो तू नहीं कर सकती है। कहता है आए ना कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों से, पूरी पिक्चर बच के भी प्रोमो देख मेरे किस्से सुना तो रोको लश्कर खुशी पर जो दोनों से। Thank you.
Bharat जनयित्री दिव्यधात्री जय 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 शत सहस्र नर नारी हृदय नेत्री जय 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 प्रिय भारत जनयित्री दिव्यधात्री जय जय श्यामल सुश्यामचल चेलाञ्चल जय वसंत कुसुमलता चलित ललित चूर्णकुन्तल जय मदीय हृदयाश्रय लाक्षारुण पदयुगलां जय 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 प्रिय भारत जनयित्री दिव्यधात्री जय दिशान्तगत शकुन्त दिव्यगान परितोषण जय गायक वैतालिक गण विशाल पद विहरण जय मदीय मधुरकेय चुंबित सुंदर चरण जय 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 प्रिय भारत जनयित्री दिव्यधात्री जनयित्री दिव्यधात्री जनयित्री दिव्यधात्री. Thank you.
Good evening to everybody. Especially first I thanks to my participants. All participants, please stand up. Along with parents.
అందరు లేవాలా? Along with parents.
Very good. I thank you very much all the participants that has participated in summer camp from last 40 days, and I thanks to parents also that are supporting the children in sports. Thank you very much. Please sit down. And jointly this program, Telangana Formation Day, celebrating jointly Professor Jayashankar Welfare Association, Dr. Ambedkar Sports Ground and Lions Club of Hyderabad Vasantapuri. I very much thanks to this both Lions Club of Vasantapuri and Professor Jayashankar Welfare Association. They are supporting from last 9 years to celebrate this program very grand successfully in our colony Vasantapuri. And once again I thanks to my co-coaches, Mr. Saber. Give a big clap, participants. Saber also helped me a lot. And Suresh Singh, Dr. Santosh, Lion Kalyan Mohan Reddy, Brahmachari, and that's all. And this all has supported me to conduct this summer camp and very successfully completed. Actually, only 3 days are there. 5th is an official date from GHMC to close this summer camp. And tomorrow also we are going to conduct the summer camp. 3rd, 4th, 5th. 5th is going to close, and they are also giving certificates to the all participants. So total 85 participants this year. Give a big clap, 85 participants. Thank you very much given me this chance, and thank you very much. Thank you to all. Enjoy this great evening. Thank you very much.
Thank you, thank you very much. మరి ఇప్పుడు
వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా ఆడతారంటే ప్రతి ఒక్క స్పోర్ట్స్, ప్రతి ఒక్క ఆట వాళ్ళు ఇంట్లో ఉండి సెల్లు చూసే టైం అంతా గ్రౌండ్లో ఆడుతున్నారు. ఈ సంవత్సరం కాకుండా కూడా వచ్చే సంవత్సరం ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీరు గ్రౌండ్కు పంపండి. మీ పిల్లలకు ఒక మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. అలాగే జిహెచ్ నుంచి మీకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ కూడా ఫ్యూచర్లో మీ పిల్లలకు ఎక్కడ పోయినా స్పోర్ట్స్ పోయినా ఖాళీ చూపిస్తే మీకు ఒక నేమ్ ఉంటుంది. అలాగే షీల్డ్లు కూడా మంచి మంచి షీల్డ్లు వచ్చినాయి. తల్లిదండ్రులకు అందరికీ నమస్కారాలు, వచ్చిన పిల్లలకు అందరికీ నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన మన కళ్యాణ్ మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారం.
So good evening everyone. So I'm Yusuf. So అందరు నాకు సావేర్ అని పిలుస్తారు. First of all, I very much thank to the people who visited, especially the chief guest and all the dignitaries. అయితే ఇప్పుడు ఉన్న గ్రౌండ్ని మన అంబేద్కర్ అసోసియేషన్ గ్రౌండ్ ఉండే మనది. అది మేము చిన్నప్పటి నుంచి నేను శేఖర్ బోరే అదే ప్లేస్ నుంచి గ్రో అయిన వాళ్ళము. మేమిద్దరం క్లాస్మేట్స్ కూడా and players also, and we represented to the national level also. And even మన గ్రౌండ్ నుంచి మా అబ్బాయి కూడా he represented to the India sir. His name is Sheikh Abdul Razak and he bagged the silver medal in that. International player, we can say that. అంటే మన గ్రౌండ్ నుంచి ఆయన కూడా ఎదిగింది. సో ఈ ఆపర్చునిటీస్ ప్రతి ఒక్కరికి రావాలనేదే మేము కోరుతున్నాం యాజ్ ఎ కోచ్గా. అయితే పిల్లలు ఏమంటున్నారంటే కొందరు ఏంటంటే తక్కువ మందిని పంపిస్తున్నారు, ఎందుకంటే awareness, lack of awareness. And second thing ఏంటంటే వాళ్ళు ఉపయోగించుకోవట్లేదు మనం ఆపర్చునిటీని. సో నేను ప్రతి పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాను, మీరు కనుక జిహెచ్ఎంసి తరఫు ఏదైతే క్యాంప్ నిర్వహించబడ్డదో దానికి పంపిస్తే వాళ్ళ దగ్గర ఒక డిసిప్లిన్ అనేది వస్తుంది, ఒక మనకి అప్డేట్ చేసుకోవాలా ఫిజికల్ యాక్టివిటీస్. అండ్ నవడేస్లో ఇప్పుడు స్కూల్ ఒకసారి ఓపెన్ అయిందంటే so all the students are very much busy. Night అయ్యే వరకు వాళ్ళకి ఆట ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తక్కువ అయిపోతుంది. సో దానికనేసి సమ్మర్ హాలిడేస్లో సమ్మర్ క్యాంప్స్ ఉన్న చోట అది ఏదైనా కావచ్చు, not only that, any extra curricular activity మీరు పంపించారంటే భవిష్యత్తులో వాళ్ళకి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అది ఏదైనా కావచ్చు, ఐదర్ సింగింగ్ కావచ్చు, అదే మ్యూజిక్ అయినా కావచ్చు, any sports, physical field. So దీని గురించి మీరు అందరూ ఎంకరేజ్ చేయాలి. సో అదే విధంగా very much thankful to Lions Club here and Professor Jayashankar Association and as well as the మేము ఏఎస్సి వాళ్ళైతే ఉన్నాం మేము. సో వీళ్ళందరికీ వన్స్ అగైన్ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను. ఈ ఇచ్చిన అవకాశానికి, ఈ మాట్లాడే ఇచ్చిన ఈ అవకాశం కూడా very much thankful to everyone and over to Mohan Reddy.
తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ వసంతపురి సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇందులో ముఖ్య పాత్రధారు ఎవరైతే ఉన్నారో 40 రోజులు కష్టపడి ఈ పిల్లలను స్పోర్ట్స్ గ్రౌండ్ తీసుకెళ్లి వాళ్లకు తర్ఫీదు ఇవ్వడం కానీ, వాళ్లకు నేర్పించడం కానీ, శేఖర్ మోరే గారికి ప్లస్ యూసుఫ్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి ఒక ఫిజికల్, ఒక శారీరక వ్యాయామం అనేది లేకుండా పోతుంది.
తెల్లవారు లేస్తానే సెల్ ముందర పెట్టుకొని ఆడుతున్నారు. దాంతో మెంటల్గా, ఫిజికల్గా వాళ్ళకి ఎలాంటి వ్యాయామం లేకుండా పోతుంది. ఈ సందర్భంగా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, అందరూ వారి పిల్లల్ని అట్లీస్ట్ ఈ 40 రోజులన్నా గ్రౌండ్ పంపించేసి వాళ్లకు శరీర వ్యాయామం ప్లస్ డైవర్షన్, మైండ్ డైవర్షన్ కోసం అన్న పంపిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మనం చాలా చేశాము, చేస్తూనే ఉన్నాము, చేస్తాం కూడా.
గట్టిగా చప్పట్లు కొట్టండి. Singh, son of N. Mokshit and D. Pavan. D. Pavan. Please give them a big round of applause. గట్టిగా చెప్పండి.
Telangana Formation Day.